అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశయులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయవలన కృపవలన మనమందరం కూడా షాబాన్ యొక్క నెలలో అడుగుపెట్టాము. ఇప్పుడైతే షాబాన్ యొక్క నెల మొదలైపోయింది. అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు కూడా మనపై కురుస్తున్నాయి. ఇప్పుడు చాలామంది ఎక్కువగా ఎదురు చూసే విషయం ఏమిటి అనగా shabe barat. Shabe barat ఎప్పుడు, షబే బరాత్కి ఎన్ని ఉపవాసాలు ఉండాలి? అదేవిధంగా చాలామంది అడుగుతూ కూడా ఉంటారు, షబే బరాత్కి ఎన్ని ఉపవాసాలు ఉండాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఎప్పుడు ఉండాలి, దాని యొక్క సమయం ఏమిటి, ఇవన్నీ ప్రశ్నలు ఇప్పుడు మొదలవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇన్షాల్లా మీకు ఈ యొక్క వీడియోలో నేను పూర్తిగా వివరంగా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. అసలు మనం ఎన్ని ఉపవాసాలు ఉండాలి, ఎప్పుడు ఉండాలి, ఎలా ఉండాలి, ఏమి ఉపవాసాలు ఉండాలి. నా ప్రేమైన సోదర మహాశయులారా, ముందుగా మనం ప్రవక్త గారు చెప్పిన కొన్ని హదీసుల గురించి మాట్లాడుకుందాము. అప్పుడు మనకి వివరంగా అర్థమవుతుంది మనం ఎన్ని ఉపవాసాలు ఉండాలి అనేది. ముఖ్యంగా ప్రవక్త గారి ఒక హదీస్ ఉన్నది. ఈ యొక్క హదీస్లో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. ఒక సహాబీ గారు ప్రవక్త గారితో అడుగుతారు, ఓ ప్రవక్త గారు, మీరు షాబాన్ యొక్క నెలలో ఇన్ని ఉపవాసాలు ఎందుకు ఉంటారు? అంటే చాలా ఎక్కువగా ఉపవాసాలు ఉంటున్నారు, దీనికి గల కారణం ఏమిటి? దానికి ప్రవక్త గారు ఈ విధంగా సమాధానం చెప్తారు. ఎందుకు అనగా షాబాన్ యొక్క నెలలో ఒక పవిత్రమైన రాత్రి ఉన్నది. ఆ యొక్క రాత్రి మన యొక్క కర్మపత్రాలు అల్లాహ్ దగ్గరికి చేరుకుంటాయి. అల్లాహ్ దగ్గరికి నా యొక్క కర్మపత్రాలు చేరుకున్న సమయంలో నేను ఉపవాసంలో ఉండాలి. నేను ఉపవాసంలో ఉండటం వలన నా యొక్క కర్మపత్రాలు మరింత మంచిగా అల్లాహ్ దగ్గరికి చేరుకుంటాయి అని చెప్పి ప్రవక్త గారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరొక హదీస్లో హజరతే ఆయిషా సిద్దికా రజియల్లాహు తాలా అన్హా గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు షాబాన్ యొక్క నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు. ఆయన ఎంత ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు అంటే మాకు అనుమానంగా ఉండేది ప్రవక్త గారు ఇఫ్తారీ యొక్క విందు చేస్తారో లేదో అని చెప్పి. అంటే ఇఫ్తారీ విందుకి కూడా సమయం ఇవ్వకుండా షాబాన్ నెలలో ప్రవక్త గారు ఉపవాసాలు ఉండేవారు. అంటే చాలా ఎక్కువగా ఉండేవారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రవక్త గారు రమదాన్ నెలలో ఎలా అయినా ఉపవాసం ఉండాల్సిందే. కానీ రమదాన్ నెల రాకముందుగానే ఉపవాసాలు ఎక్కువగా ఉంటున్నారు అంటే దానికి మన యొక్క ధార్మిక పండితులు కొంత వివరణ చెప్తున్నారు. దానికి గల కారణం ఏమిటి అనగా, రమదాన్ నెల రాకముందు షాబాన్ నెలలో మనం అల్లాహ్తో పాపక్షమాపణ చేసుకుంటూ ఎక్కువగా పుణ్యాలు సంపాదించుకుంటూ మన యొక్క కర్మపత్రాలు శుభ్రం చేసుకొని, అంటే పాపక్షమాపణ చేసుకొని మన యొక్క పాపాలన్నీ కూడా కడిగివేయబడుచుకొని ఆ తర్వాత మనం కూడా ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం వలన రమదాన్ నెలలో ఎక్కువగా ఆరాధన చేయడానికి, ఉపవాసాలు ఉండడానికి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి ప్రవక్త గారు షాబాన్ యొక్క నెలలో కూడా ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు అని చెప్పి మన యొక్క ధార్మిక పండితులు, మన యొక్క పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. అంటే షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండడానికి కారణం ఇది కూడా అవ్వవచ్చు. అదేవిధంగా షాబాన్ యొక్క నెలలో shabe barat అని ఒక పవిత్రమైన రాత్రి ఉంది. ఆ యొక్క రాత్రి అల్లాహు తాలా మన యొక్క కర్మపత్రాలు రాస్తారు. మన యొక్క మంచి చెడులు, మనం సంవత్సరంలో ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎక్కడ బతకాలి, ఇవన్నీ కూడా మన యొక్క కర్మపత్రాల్లో రాయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క పాపక్షమాపణ కూడా జరుగుతుంది. అందువలన shabe barat యొక్క ప్రత్యేకత గురించి కూడా షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండడం జరుగుతుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇప్పుడు మనం షాబాన్ నెలలో ఎన్ని ఉపవాసాలు ఉండాలి అంటే ఎన్ని ఉపవాసాలైనా సరే ఉండవచ్చు. దీనికి ఒక సమయం అంటూ ఏమీ లేదు. మీరు ఎప్పుడైతే ఉపవాసాలు ఉండాలి అనుకుంటారో ఎన్ని ఉపవాసాలైనా సరే ఉండవచ్చు. కాకపోతే ఇవన్నీ కూడా నఫీల్ ఉపవాసాలుగా పరిగణించబడతాయి. నేను మీ అందరికీ తెలియజేసే విషయం ఏమిటి అంటే, మనం నఫీల్ ఉపవాసాలు ఉండడానికి బదులు పోయిన రమదాన్లో ఒకవేళ మనతో గనక ఏదైనా ఉపవాసం విడిచిపెట్టి ఉంటే, ఏదైనా ఉపవాసం మనం కజా చేసుకోవాలి అనుకుంటే ఆ యొక్క ఉపవాసాలు కజా చేసుకోవడం మంచిది. అంటే వదిలిపెట్టేసిన ఉపవాసాలు రమదాన్లో పోయిన సంవత్సరం కానివ్వండి, దానికన్నా ముందు సంవత్సరం కానివ్వండి, ఏదైనా ఇప్పటివరకు మన జీవితంలో మనం ఎన్ని అయితే రమదాన్ నెలలు గడిపామో వాటిలో ఏమైనా ఉపవాసాలు విడిచిపెట్టి ఉంటే గనక వాటిని గుర్తుపెట్టుకొని ఇప్పుడు నఫీల్ ఉపవాసాలు ఉండే కన్నా మనం విడిచిపెట్టిన ఫరజ్ ఉపవాసాలు కజా చేసుకోవడం ఉత్తమమైన విధానం, మంచి విధానం. ఎందుకంటే రేపొద్దున ప్రళయకాలపు రోజున అల్లాహు తాలా మన యొక్క కర్మపత్రాలు లెక్కించే సమయంలో మనల్ని అడిగే ప్రశ్న షాబాన్ నెల ఉపవాసాలు ఎన్ని ఉన్నారు అని అల్లాహ్ అడగరు. రమదాన్ నెలలో ఎన్ని ఉపవాసాలు ఉన్నారు, ఒకవేళ వాటిని వదిలిపెట్టేస్తే దాన్ని మళ్ళీ మీరు కజా చేశారా లేదా అన్న ప్రశ్న మన ముందుకు వస్తుంది. కానీ షాబాన్ నెలలో మీరు ఉపవాసం ఎందుకు ఉన్నారు, ఎందుకు లేరు అన్న విషయం అయితే అల్లాహు తాలా మనల్ని అడగరు. అందుకని నా ప్రేమైన సోదర మహాశయులారా, ప్రతి ఒక్కరు కూడా షాబాన్ నెలలో ఎన్ని ఉపవాసాలన్నా సరే ఉండవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో మార్చి నెల పదవ తారీఖు వరకు షాబాన్ యొక్క ఉపవాసాలు మీరు ఉండవచ్చు. ఇన్షా అల్లా ప్రతి ఒక్కరు కూడా రమదాన్ నెలలో ఉపవాసాలు ఉండడానికి ముందు షాబాన్ యొక్క నెలలో కూడా ఉపవాసం ఉండండి. దాని వలన మీ యొక్క శరీరం కూడా మీకు సహకరిస్తుంది. అదేవిధంగా ఉపవాసాలు ఉండే యొక్క అలవాటు కూడా మీకు కలుగుతుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి telugu islam Dharmam ప్రయత్నిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీకున్న సందేహాలు దూరం చేసుకోవడానికి ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఒకవేళ మీరు కనుక మా యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే యాడ్ అని చెప్పి ఒక మెసేజ్ పంపించండి. ఇన్షాల్లా మీ అందరినీ telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది.
అల్లాహు తాలా మీకు నాకు మనందరికి కూడా అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే యొక్క మహాభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.